హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు నా స్కూల్ టైంలో గీసిన బొమ్మలు మీకు చూపిస్తున్నాను. స్కూల్ టైం అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదండి, అది ఒక హ్యాపీనెస్ అనమాట, అదొక హ్యాపీ లైఫ్. ఆ లైఫ్ మళ్ళీ తిరిగి రాదు. ఆ లైఫ్ ఆ టైంలో చేసిన పనులన్నీ ఇప్పుడు గుర్తు తెచ్చుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది అనమాట. పనులంటే అల్లరండి. ఆ టైంలో చేసిన అల్లరి ఇప్పుడు తెలుసుకుంటే, ఇప్పుడు గుర్తు తెచ్చుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. అంత గొడవ గొడవ చేసామా అని అంత ఆనందంగా ఉంటుంది. నేనైతే ఆ టైంలో చదువుతో పాటు డ్రాయింగ్స్ కూడా వేస్తూ ఉండేదాన్ని. చదువు అంటే నేనేమంత మరీ టాపర్ నేను కాదులేండి, అలా అని మరీ ఆ చదువు రాని దాన్ని కూడా కాదు, యావరేజ్ స్టూడెంట్ అనమాట నేను. అలా చదువుతో పాటు డ్రాయింగ్స్ కూడా వేసుకునేదాన్ని. ఈ బొమ్మలు అయితే నేను సెవెంత్ క్లాస్ నుంచో ఎయిత్ క్లాస్ నుంచో స్టార్ట్ చేశాను వేయడం. ఈ డ్రాయింగ్ బుక్ అయితే నా బుక్కులతో పాటు కలిసిపోయి ఎక్కడో మూలనైతే ఉంది. మొన్న ఇల్లంతా శుభ్రం చేస్తూ చూస్తే ఈ డ్రాయింగ్ బుక్ బయటపడింది. మీకు కూడా నా డ్రాయింగ్స్ అండ్ నా కళను చూపిద్దాంలే అని తీసేశాను. డ్రాయింగ్ బుక్ అయితే తీసి శుభ్రంగా తుడిసి మీకోసం చూపిస్తున్నాను. నాకు డ్రాయింగ్స్ గీయడం అంటే చాలా ఇష్టం అనమాట. నేను మామూలుగా అయ్యో పిచ్చి పిచ్చి బొమ్మలు గీసుకుంటూ పిచ్చి పిచ్చిగా గీసుకుంటూ ఉండేదాన్ని. నేను సెవెంత్ క్లాస్లోనే ఎప్పుడో మేడము మా madam solar system and sunset ఏదో మొత్తానికి డ్రాయింగ్ గీసుకురమ్మని ప్రాజెక్ట్ ఇచ్చారు. అప్పుడు స్టార్ట్ చేశాను నేను డ్రాయింగ్ వేయడం. ఆ బొమ్మకి మేడం చూసి వెరీ గుడ్ అని సిగ్నేచర్ ఇచ్చారనమాట, ఒక గుడ్ ఇచ్చారు. అప్పటి నుంచి నా డ్రాయింగ్ స్టార్ట్ చేయడం, నేను డ్రాయింగ్ వేయడం అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. నేను బొమ్మలు గీస్తుంటే మేడం వెరీ గుడ్ అని పెట్టిందనమాట. అలా పెట్టంగానే నాకు ఏదో పెద్ద అవార్డు వచ్చేసినట్టు, సర్టిఫికేట్ ఇచ్చేసినట్టు ఫీల్ అయిపోయి ఇక అప్పటి నుంచి నేను డ్రాయింగ్స్ వేయడం మొదలుపెట్టాను. అంటే మీకు తెలిసిందే, ఆ లైఫ్లో ఆ టైంలో మనం డ్రాయింగ్స్ వేసినప్పుడు లేకపోతే ఏదన్నా బాగా ఎక్కువ మార్క్స్ వచ్చినప్పుడు మేడమ్స్ అట్లా అంటే గాల్లో తేలిపోతాం అనమాట. నేను ఆ టైంలో అట్లాగే తేలిపోయి డ్రాయింగ్స్ వేసుకోవడం నేర్చుకున్నాను. అండి నా సోది మీకు ఎప్పుడు ఉండేదేలే, కానీ ముందైతే నేను వేసిన డ్రాయింగ్స్ ఎలా ఉన్నాయో చూసేయండి. బొమ్మలు నేను ఫోన్లో చూసి గీశాను, న్యూస్ పేపర్స్లో చూసి గీశాను, ప్యాడ్ల మీద బొమ్మలు గీశాను, అండ్ అలానే నా ఓన్గా కూడా కొన్ని బొమ్మలు గీశాను. అవి నా డ్రాయింగ్ బుక్లో అనమాట, నా ఓన్గా గీసినవి. దేవుడు బొమ్మలు కొన్ని వేసాను కదండి, అవి వన్ వీక్ బ్యాక్ వేసిన బొమ్మలు కూడా ఉన్నవన్నమాట. వీటిలో కొన్ని బొమ్మలు నేను నా పెళ్ళైన తర్వాత గీశాను. అవే దేవుడి బొమ్మలు. అవైతే మాత్రం నా ప్రెగ్నెన్సీ టైంలో మా బుడ్డది నా కడుపులో ఉన్నప్పుడు ఒక్కదాన్నే ఉండేదాన్ని, ఏమి తోచేది కాదు. ఇక ఆ టైంలో గీశాను ఆ దేవుడి బొమ్మలన్నీ అయితే నా ప్రెగ్నెన్సీ టైంలో గీశాను అనమాట. అయితే నేను వేసిన బొమ్మలన్నిటిలో దేవుడి బొమ్మలన్నీ నచ్చాయి. వాటిల్లో బాగా వెంకటేశ్వర స్వామి బొమ్మ, శివయ్య బొమ్మ, ఆంజనేయ స్వామి బొమ్మ ఇవైతే మాత్రం అసలు యాజ్ it ఈజ్గా బాగా దిగిపోయాయి అనమాట. చాలా చక్కగా గీశాను, నాకైతే అవి నచ్చింది. మీకైతే వేసిన బొమ్మలన్నిటిలో మీకు ఎన్ని బొమ్మలు నచ్చాయో నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే వాటి నేమ్స్ కూడా నాకు కామెంట్ చేయండి. ఏ బొమ్మలు నచ్చాయో నాకు తెలియాలి కదా.
రాముల బొమ్మ అనమాట. ఈ బొమ్మ వేయడానికి నేను చాలా అంటే చాలా కష్టపడ్డాను. చాలాసేపు కూడా వేసాను. చాలా టైం పట్టింది ఇది ఈ బొమ్మ వేయడానికి నాకు. నేను గీసిన బొమ్మలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. please subscribe చేసుకోండి అబ్బా.